ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొర్రను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొర్రను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించి తిని. మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు నెహెమ్యా అనేటువంటి వ్యక్తి ప్రార్థన చేస్తూ ప్రభు యొక్క సన్నిధిలో ఈ విన్నపాన్ని చేస్తూ ప్రభువును బ్రతిమలాడుతూ ఉన్నా. దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి యూదులు పర్షియా అనేటువంటి దేశమునకు వారు చెరగొని పోబడ్డా. అలా చెరగొని పోబడినప్పుడు కొంతమంది యూదులు ఆ పట్టణములోనే శేషముగా మిగిలిపోయి ఉన్నారు. కొంతమంది ఏమో చెరగొని పోబడి ఆ పర్షియా దేశంలో ఉంటూ ఉన్నారు. అలాంటి సందర్భంలో నెహెమ్యా అనేటువంటి ఈ వ్యక్తి ఎవరైతే పర్షియా దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడో ఆ అర్తహషస్త అనేటువంటి రాజుగారికి ద్రాక్షారసమును గిన్నెలో అందించేటువంటి వ్యక్తిగా ఉన్న ఈ నెహెమ్యా యొక్క డ్యూటీ రాజుగారికి గిన్నెలో ద్రాక్షారసమును అందించేటువంటి వాడు. అలాంటి సందర్భంలో ఎవరైతే యెరూషలేము అనేటువంటి పట్టణంలో యూదులు కొంతమంది మిగిలిపోయి ఉన్నారో వారిలో హనాని అనేటువంటి ఒక వ్యక్తి నెహెమ్యా దగ్గరకు వచ్చి మాట్లాడుతూ అన్నాడు కదా, అయ్యా నెహెమ్యా, యూదా దేశంలో యెరూషలేము అనేటువంటి పట్టణము చాలా ఇబ్బందిగా ఉండిపోయింది. కారణం ఏంటి అనంటే యెరూషలేము పట్టణానికి ఉన్నటువంటి ప్రాకారములన్నీ కూడా అనగా గోడలు కాల్చబడ్డాయి. యెరూషలేము పట్టణమునకున్నటువంటి గుమ్మములన్నీ కూడా కాల్చివేయబడ్డాయి అని అన్నప్పుడు నెహెమ్యా చాలా దుఃఖముతో బాధతో ఉన్నా. ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళాలి అని తన మనసులో ఆలోచన చేసి ప్రార్థన చేయాలి అని తీర్మానం చేసుకున్న నెహెమ్యాకున్నటువంటి ఆలోచన ఏంటంటే, యెరూషలేము పట్టణం యొక్క ప్రాకారములు కూల్చబడ్డాయి, యెరూషలేము పట్టణం యొక్క గుమ్మములు కాల్చబడ్డాయి, వాటిని తిరిగి రీబిల్డ్ చేయాలి, నిర్మాణం చేయాలి. కాబట్టి నేను అర్తహషస్త రాజు దగ్గరికి వెళ్ళి అడగాలి. నేను అడిగినప్పుడు అతని మనస్సు మారునట్లుగా దేవుడు సహాయము చేయాలి. అందుకే నేను ప్రభు సన్నిధిలో బ్రతిమలాడాలి అని ఇప్పుడు నెహెమ్యా దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నా. ఆ యెరూషలేము పట్టణం యొక్క ప్రాకారములను తిరిగి నిర్మాణం చేయాలి అని అనుకున్నప్పుడు, ఆ గుమ్మములు తిరిగి నిలబెట్టాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదటిగా అతనికి ఉన్నటువంటి ఆశ ఏంటంటే, రాజుగారి దగ్గరికి వెళ్ళి అడిగే ముందుగా రాజుల రాజైనటువంటి దేవునికి నేను ప్రార్థన చేయాలి, ప్రభువును బ్రతిమలాడాలి. నేను ప్రభువును బ్రతిమలాడినప్పుడు అర్తహషస్త రాజు యొక్క మనస్సును ప్రభువారు మారుస్తాడు అని ఇప్పుడు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రభువును బ్రతిమలాడుతూ అడుగుతున్నాడు కదా, అయ్యా యెరూషలేము పట్టణానికి నేను వెళ్ళాలి, ఆ పడిపోయినటువంటి ప్రాకారములో తిరిగి నిర్మాణం చేయాలి, కాల్చబడినటువంటి గుమ్మములను తిరిగి బాగు చేయాలి. ప్రభువా, నీ దాసుడినైనా నా ప్రార్థన ఆలకించి నా ఆలోచన సఫలపరిచి అర్తహషస్త రాజు యొక్క మనస్సు మీరు మార్చండి. నేను అక్కడికి వెళ్ళటానికి, అనగా నేను యెరూషలేము పట్టణమునకు వెళ్ళటానికి, యూదాదేశమునకు వెళ్ళటానికి రాజుగారి అనుమతి కావాలి. ఆయన మనస్సు మారి నాకు అనుమతినిచ్చినట్లుగా సహాయం చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థించిన తర్వాత రోజు యథావిధిగా ఎలాగైతే నెహెమ్యా రాజుగారికి ద్రాక్షరసపు గిన్నెను అందిస్తుంటాడో, ఆ రోజు కూడా రాజుగారికి ద్రాక్షరసపు గిన్నెను అందిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు అర్తహషస్త రాజుగారు నెహెమ్యా ముఖములో విచారమును చూశా. ఇప్పుడు అర్తహషస్త రాజు నెహెమ్యాతో మాట్లాడుతూ అంటాడు కదా, నెహెమ్యా నీకేమీ వ్యాధి లేదు కదా, నీ ముఖమేంటి చాలా విచారముగా ఉన్నది అని అనగానే ఇప్పుడు నెహెమ్యా అంటాడు, అయ్యా నేను విచారముగా ఉండడానికి గల కారణం, నేను వ్యాధి కలిగిన వ్యక్తిగా ఉండడానికి గల కారణం ఏంటంటే, నా దేశమైనటువంటి యూదా దేశంలో దేవుని పట్టణమైనటువంటి యెరూషలేము పట్టణమయ్యా, మేము నివసించేటువంటి మా పితరులు ఉండేటువంటి ఆ పట్టణమైనటువంటి యెరూషలేము ప్రాకారముల గోడలన్నీ కూడా కూల్చబడ్డాయి, అక్కడ ఉన్నటువంటి గుమ్మములన్నీ కూడా కాల్చబడ్డాయి. అందుకే నాకు చాలా విచారముగా ఉన్నది, దుఃఖముగా ఉన్నది. మీరు నాకు అనుమతినిస్తే నేను యెరూషలేము పట్టణానికి వెళ్ళి పడిపోయినటువంటి ప్రాకారములు తిరిగి నిర్మాణము చేసి కాల్చబడిన గుమ్మములు తిరిగి నేను నిర్మాణము చేస్తాను, ఆ కాల్చబడిన గుమ్మములు తిరిగి బాగు చేసి వస్తాను అని అనగానే, ఎప్పుడైతే నెహెమ్యా అర్తహషస్త రాజును అడిగాడో ఆయన మనస్సు కరిగిపోయింది. ఇప్పుడు నెహెమ్యాకు యెరూషలేము పట్టణానికి వెళ్ళటానికి అనుమతినిచ్చాడు. ప్రియులారా, ఎప్పుడైతే రాజుగారి యొక్క అనుమతిని పొందుకున్నాడో యెరూషలేము పట్టణానికి వెళ్ళాడో. అక్కడ పడిపోయినటువంటి ప్రాకారములు తిరిగి రీబిల్డ్ నిర్మాణం చేశాడు. కాల్చబడిన గుమ్మములను తిరిగి బాగు చేసి వాటిని నిలువబెట్టాడు. ఈ ఉదయకాల సమయంలో నీ ఆలోచన ఏంటి? ఒకవేళ నెహెమ్యా వలె నీవు కూడా ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నావా? నీ ఆలోచనను దేవుడు సఫలపరచేటువంటి ప్రభు అయి ఉన్నా. అర్తహషస్త రాజు యొక్క మనస్సును దేవుడు కరిగించాడు. నెహెమ్యా మీద జాలి పడేటట్లుగా, నెహెమ్యా మీద కనికర పడేటట్లుగా ప్రభువారు అర్తహషస్త రాజు యొక్క మనస్సును మార్చి యెరూషలేము వెళ్ళటానికి, దేవుని యొక్క పనిని జరిగించటానికి అనుమతిని ఇవ్వటానికి ఆ రాజుగారి మనస్సును ఎలాగైతే మార్చాడో, ఈ రోజున ప్రభువారు నీవు చేస్తున్న ప్రతి ప్రార్థనను, నీ మొర్రను ప్రభువారు ఆలకిస్తూ ఉన్నాడు. నీవు దేవుని సన్నిధిలో ఏదైతే బ్రతిమలాడుతూ ఉన్నావో, దేవుని యొక్క కనికరము కోసమో కటాక్షము కొరకు ప్రభువుని వేడుకుంటూ ఉన్నావో, నీ మనవులన్నిటినీ కూడా ప్రభువారు వింటూ ఉన్నాడు. నీ ఆలోచనను దేవుడు ఖచ్చితముగా ఈ దినమున సఫలపరిచేటువంటి ప్రభు అయి ఉన్నా. నీ ఆలోచన ఎలాగున్నదో నీ ఆలోచనలన్నీ కూడా ఆయన సఫలపరుస్తాడో. ఖచ్చితంగా ప్రభువారు నీ మనవులకు సమాధానమును అనుగ్రహించేటువంటి దేవుడు. నీకున్నటువంటి ఆ భారము ఏమై ఉందో, ఒకవేళ అధికారుల దగ్గరకు నీవు వెళ్ళాలి అని, నీకు ఏదైనా వారి దగ్గర పనులు జరగాలి అని, వారి చేత నీకు ఏదైనా మేలు జరిగించబడాలి అని ఎదురు చూస్తూ ఉన్నావా? అధికారుల దగ్గరికి వెళ్ళి, నాయకుల దగ్గరికి వెళ్ళి నీ పని జరగట్లేదు అని ఒకవేళ విచారపడుతూ ఉంటే, ఈ ఉదయకాల సమయంలో నీకు ఏ పని కావాలో ఆ పనిని ప్రభువారు నెరవేరుస్తాడో. ఏ అధికారుల దగ్గరికైతే నువ్వు వెళ్ళాలి అని అనుకుంటున్నావో, ఎవరి దగ్గరికైతే వెళ్ళి నీవు మాట్లాడాలి అని అనుకుంటున్నావో, ఆ అధికారుల మనస్సులు కరిగించేటువంటి దేవుడు. ఆ అధికారుల మనస్సులు మార్చి వారి హృదయములో కరిగించి నీ జీవితంలో ఈ దినమున ప్రభువారు మేలు జరిగిస్తాడు. కనుక ఆలోచనలన్నిటినీ కూడా సఫలపరిచేటువంటి దేవుడు ఈ రోజున నీ ఆలోచనలు, నీ ఉద్దేశములన్నీ కూడా సఫలపరిచి ఎవరి ద్వారా నీకు పని జరగాలో ఆ వ్యక్తులను ప్రభువారు మార్చి వారి హృదయాలు కరిగించి ప్రభు బిడ్డవైనటువంటి నీ పక్షమున ప్రభువారు ఉండి నీ ఆలోచనలన్నిటినీ కూడా దేవుడు సఫలపరచునుగాక.